నమస్తే అండి. ఇప్పుడు మనం చెప్పుకునే కథ కొర్ర గింజంత కోడలిని చూస్తే. ఒకానొక కాలంలో ఆచంటలో సుబ్బమ్మ అత్త అంటే నవ్విపోతారు. ఎందుకంటే ఆమె అంత గయ్యాలి ఈ ప్రపంచంలో వేరెవ్వరూ లేరు కనుక. ఆమెకు ఐదుగురు కొడుకులు, కూతుర్లు. కొడుకులు తల్లికి అడుగులకు మడుగులు ఒత్తే రకం. అంత మంచివారని ఊరు వాడ ఏకమై అనుకునేవారు. సుబ్బమ్మ ఇంటికి పిల్లనివ్వడం అంటే బంధువుల్లో ఒకటే గుబులు. అందుకే పెద్ద కొడుకు పెళ్లి ఎంత ప్రయత్నించినా కుదరలేదు. చివరికి దూరపు బంధువుల పిల్లను చేసుకుని ఇంటికి తెచ్చుకుంది సుబ్బమ్మ. ఆ పిల్లను కూతురులా చూసుకున్నట్లు ఊరు వాడా డప్పు వేసి చెప్పుకుని మిగతా ముగ్గురు కొడుకులకు కూడా పెళ్లి చేసేసింది. నలుగురు కోడళ్ళు వచ్చాక రాణి పెత్తనం చేసింది ఆమె. వెనుకటి బుద్ధినే చూపించింది. నలుగురు కోడళ్లకు అష్టకష్టాలు మొదలయ్యాయి. కొడుకులకు చెప్పి చావగొట్టించిన వరకు వెళ్ళింది. పాపం నలుగురు కోడళ్ళు తిండికి వాచిపోయారు. భర్తలు తల్లిచాటు బిడ్డలుగా మొరటుగా ప్రవర్తించేవారు. చివరికి వారు తెగించారు. ఒకరోజు ఊళ్ళో సంబరాలయ్యాయి. ఇంటిలో మేకపోతును కోశారు. సుబ్బమ్మత్త మేకమాంసం కోడళ్ళు తినకుండా చేద్దామని తనింటికి చుట్టంగా వచ్చిన ఆవిడతో కుట్ర చేసింది. అంకమ్మ శివాలు ఎత్తి కోడళ్ళు మాంసం తినకూడదు అని అమ్మ శాసించినట్లు చెప్పేయి అని ఆమెను ఒప్పించింది. ఆ వచ్చిన చుట్టం కోడళ్లకు ఈ విషయమంతా రహస్యంగా చెప్పేసింది. ఇదే మంచి అదను అనుకుని సంబరాలలో నలుగురు కోడళ్ళు చల్లకుండలతో బయలుదేరి దారిలో డప్పుల హోరులకు శివాలెత్తిపోయారు. మీ అత్త బంగారం, మీరు పాపులు. అత్త సేవలు సరిగా చేయటం లేదు మీరు. ఇక నుంచి మీరు ఆమెను ప్రేమగా చూసుకోవాలి. నా ప్రసాదం ఆమె తినాలి. మీరు ముట్టుకోవడానికి అర్హత లేనివారు. ఆమెను నిత్యం ఎత్తుకుని మీ పాపాలను కడిగేసుకోండి అని పదే పదే కూశారు. విన్నవాళ్లంతా సుబ్బమ్మత్త అంటే కోడళ్లకు నచ్చదు, అలాంటిది ఇలాంటి మాటలు చెబుతున్నారంటే తప్పకుండా ఇదంతా అంకమ్మ తల్లే చేస్తోంది, చెబుతోంది కూడా అని నమ్మేశారు. అంతా సుబ్బమ్మత్త కాళ్ల మీద పడిపోయారు. ఆమె కూడా అయోమయంలో పడి తేరుకోలేకపోయింది. మేకమాంసం రుచిగా వండి చాలా ఎక్కువగా అత్తకు వడ్డించారు. ఆ మిగిలినది చింతపండు గుజ్జుతో ఉడికించి మరుసటి రోజుకు దాచారు. మేకలో ఒక వంతు అత్తకు, మిగిలినది చుట్టాలకు పెట్టి తాము తినకుండా నోరు కట్టేసుకున్నారు ఆ కోడళ్ళు. చూసిన వాళ్ళు ఎంత మంచి కోడళ్ళు అనుకున్నారు. తిండియావ ఉన్న అత్త పెట్టిందంతా తినేసింది. కడుపు బరువైనందున మెల్లగా నడవాలనుకుంది. అత్త, ఈ పాపులైన కోడలను మరింత పాపకోపంలోకి నెట్టివేయాలనా నువ్వు నడుస్తున్నావు, భుక్తాయాసం వస్తుంది అని ఆ నలుగురు కోడళ్ళు కలిసి రెండు కర్రలతో పాడిలా చేసి దానిపై అత్తను కూర్చుండబెట్టుకుని వీధిలో తిప్పి తిప్పి తెచ్చి పడుకోబెట్టారు. ఆ తరువాత అర్ధరాత్రి వేళ కడుపులో కదిలినట్టయింది సుబ్బమ్మకు.
ఊహించని విధంగా చెమటలు పోసి గాబరా పడిపోయింది. కొడుకులు ధన్వంతరిని తీసుకువచ్చారు. ఏవో గుళికలే ఇచ్చాడు. అయినా ఉదయానికి వాంతులు విరోచనాలు పట్టుకొని రెండు వారాల్లో మూడొంతులు ఆమె దేహం కరిగిపోయింది. మేకమాంసం మా అత్త సగానికి పైగానే తినేసింది. అందుకే ఈని పుల్లలా అయిపోయింది. తిండిలో అది కుంభకర్ణుని చెల్లెలు అని గడప గడపకు చెప్పుకొని తిరిగారు ఆ కోడళ్ళు. ఆమె వయస్సు కూడా ఉడికిపోయినందున కొత్త జబ్బులు వచ్చి పడ్డాయి. ఈలోగా కొడుకులను ఊరంతా అడిగారు, ఈ వయస్సులో మీ అమ్మకు అంత మాంసం తిండి యావ ఏమిటి? వయస్సులో వారికి అరగదు. దాంతో కొడుకులు కూడా తల్లి మీద రోతతో ముఖం చాటేశారు. కోడళ్ళు సేవలు తగ్గించకుండా సుబ్బమ్మత్తను కాలు దించకుండా పనిచేయసాగారు. కొడుకులేమో భార్యల్ని మా పని వదిలి మమ్మల్ని పట్టించుకోకుండా ఏమిటి మీ అత్త సేవలు అని విసిగిపోయి చివరికి నలుగురు వేరే కాపురాలు పెట్టారు. ఏనుగులాంటి సుబ్బమ్మత్త పీనుగులా అయిపోయి ఆఖరి కొడుకుతో మిగిలింది. కోడళ్ళు వెళ్ళిపోతూ, ఓసై అత్త, నిన్ను పీనుగున చేసిపోతున్నాం, మేక మాకు లేకుండా చేస్తావా? ఆ మేకతో సరి నీ దర్పం, నీ గయ్యాలితనం, నీ ఆరోగ్యం ఎలా ఉంది మా కుట్ర అని చెవుల్లో చెప్పి వెళ్ళిపోయారు. సుబ్బమ్మత్త అవాక్కైపోయింది. నలుగురు కోడళ్ళు ఆరు నెలల్లో పుష్టిగా పూర్వం సుబ్బమ్మత్త ఎలా ఉండేదో అలా అయిపోయారు. మొగుళ్లను కొంగులకు కట్టేసుకున్నారు. కోడలంటే అత్త భయంతో వణికేలా చేసుకున్నారు. ఆఖరి కొడుకుకు పెళ్ళీడు వచ్చింది. తాను బ్రతికుండగా మరి ఏనుగులాంటి కోడలు రాకూడదు అనుకుంది. ఆ వచ్చిన దానికి పెద్ద కోడళ్ళు నాపై లేనిపోనివి చెప్పేస్తారు అనుకుంది. పీనుగులాంటి కోడలను నాలుగో వాడికి కట్టబెట్టాలనుకుంది సుబ్బమ్మ. ఎక్కడా పిల్ల దొరికి చావలేదు. చివరికి, రేయ్, ఎక్కడ చూసినా బకాసురుడి చెల్లెల్లాంటి సంబంధాలున్నాయిరా, వారిని చేయను నీకు, నేను చచ్చాక పెళ్లి చేసుకో అని కొడుకును కోరింది. కోడళ్ళే సన్నగా పీలగా పొట్టిగా ఊదితే ఎగిరిపోయేలా ఉన్న సంబంధం ఒకటి తీసుకువచ్చారు. అప్పుడే లేచి ఏదో వంట చేసి మంచం మీద నడుం వాల్చిన సుబ్బమ్మత్తకు కోడళ్ళు ఒక అమ్మాయిని తీసుకువచ్చి, అత్త, ఇదే నీ ముద్దుల చిన్న కోడలు, నువ్వు ఊ అన్నావంటే దీన్ని ముడెట్టేస్తాం అని చూపించారు ఆ అమ్మాయిని. సుబ్బమ్మత్త పెద్ద కళ్ళు చేసుకొని చూసింది. ఆ చిట్టి కోడలు కాని కోడలు కొర్రగింజంత ఉంది. అత్తను చూసి, మీ కాలు కింద పెట్టనివ్వనత్తా అంది. అంతే, సుబ్బమ్మత్తకు జ్వరం వచ్చింది. మరి ఆ జ్వరం తగ్గనేలేదు. ఇరుగు పొరుగు వారు కొర్రగింజంత కోడలిని చూసి అత్తకు కొండంత చలి జ్వరం అని అనుకున్నారు. అది అలా ప్రచారంలోకి వచ్చింది. ఆ పెళ్లి చూడకుండానే సుబ్బమ్మత్త కాలం చేసింది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.